ఇంకా కాంచన అయితే బాధపడుతూ ఉంటుంది. ఏంటి ఆ జ్యోష్ణ అలా చేసింది, దానికి అసలు చెంప పగలగొట్టవలసింది కార్తీక్ అనేసి గట్టా అంటూ ఉంటుంది. అయినా అటువంటిదాయి నా అన్న కూతురు ఎలా అయిందో ఏంటో, అంత మంచి నా అన్న వదినలకి ఆ జ్యోష్ణ ఎలా పుట్టిందో ఏంటో అనేసి అంటూ ఉంటుంది. అసలు వాళ్ళకి జ్యోష్ణ కాదు పుట్టవలసింది, దీప పుట్టాల్సింది, దీప మంచితనం వాళ్ళకి కరెక్ట్గా సూట్ అవుతుంది అని అంటూ ఉంటుంది. అలా అనేసరికి కార్తీక్ అయితే అంటాడు, నువ్వు అన్నది నిజమేనమ్మా, దశరథ్ మావయ్య వాళ్ళ కూతురు దీపే అనేసి చెప్తూ ఉంటాడు. అలా చెప్పేసరికి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోతే ఇంకా అవునమ్మా నువ్వు అన్నది నిజమేని, ఈ దశరథ్ మావయ్య వాళ్ళ కూతురు దీపయేని, దీపవే నీ మేనకోడలు అనేసి అయితే అంటాడు. అలా అనేసరికి ఏంటి కార్తీక్ నువ్వు అంటున్నది అని అనేసరికి, నా మొన్న కుబేర్ మావయ్య ఫంక్షన్లోన దశరథ్ మావయ్య ఏమన్నారు, నువ్వు నన్ను నాన్న అని పిలిచావు కదమ్మా, ఇంకా నాన్న అనే పిలువు అనేసి అన్నారు కదా, అంటే దశరథ మావయ్య కూతురైనట్టే కదా, నువ్వు కూడా అలాగే దీపే నీ మేనకోడలు అని అనుకో, అప్పుడు ఏ బాధ ఉండదు కదా, నీ కోరిక కూడా తీరినట్టు ఉంటుంది అనేసి కార్తీక్ అయితే అంటాడు. అలా అనేసరికి అవునవును కరెక్టే, ఇంకా దీపే నా మేనకోడలు, దీపే నా మేనకోడలు అనేసి అయితే కాంచన అయితే అనుకుంటూ ఉంటుంది. అయినా కానీ ఆ జోష్నని అస్సలు వదలకూడదురా, దానికి కరెక్ట్గా బుద్ధి చెప్పాలి అనేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా నేను చూసుకుంటానమ్మా అదంతాను అనేసి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఆ తాళి గురించి ఏం చేద్దాము అనేసి అనేసరికి ఏదో ఒక మంచి రోజు చూసి కొత్త తాళి తెచ్చి దీపమెడలో కార్తీక్ చేత కట్టిస్తే సరిపోతుంది, దోషమంతా తొలగిపోతుంది అనేసి అయితే అంటూ ఉంటుంది కాంచన. అలా అనేసరికి ఇంకా అందరూ అయితే కూల్గా ఉంటారు. ఇంకా ఏంటి అంటే శ్రీధర్కి అయితే పారిజాతం ఫోన్ చేస్తుంది. పారిజాతం ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటుంది, దీప మెడలోన తాళిని జ్యోష్ణ తెంపేసింది అని. ఆ మాట వినగానే శ్రీధర్ అయితే ఎగిరి గంతేస్తాడనమాట. అబ్బా ఎంత మంచి శుభవార్త చెప్పారు అత్తయ్య గారు, ఆహా హాయ్ హాయ్ అనేసి అనుకుంటూ ఉంటాడు. అనేసి బేబీ బేబీ అనేసి పిలుస్తాడు. ఏమైంది బేబీ అని అనేసరికి, నీకు ఒక గుడ్ న్యూస్, వెళ్ళి తొందరగా బాదం హల్వా చెయ్యు తిందాం కానీ ఈ దీప మెడలో ఉన్న తాళిని జ్యోష్ణ తెంపేసిందంట అనేసి అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇంకా కావేరి అయితే అంటది, ఆ చెత్త ఇన్ఫర్మేషన్ని నీకు ఇచ్చిన వెదవెవరు అనేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా పారిజాతం ఏమో ఆ మాటలు వింటదనమాట. వినేసి అచ్చా ఏంటిది ఇలా అంటుంది అనేసి అనుకుంటూ ఉంటుంది. అలా అనేసరికి అయినా నీకు ఆ చెత్త ఇన్ఫర్మేషన్ అంతా ఎవరిస్తున్నారు ఏంటి అనేసి ఈ కావేరి అయితే అంటుంది. అలా అనేసరికి ఇంకెవరు మా స్వీట్ పారిజాతం అత్తయ్యే చెప్పింది అని అని శ్రీధర్ అంటాడు. అలా అనేసరికి అవునులే అటువంటి ఇన్ఫర్మేషన్లన్నీ ఆవిడే ఇస్తుంది నీకు అనేసి కావేరి అయితే అంటుంది. అలా అనేసరికి ఇంకా పారిజాతంకి కోపం వచ్చి, ఏంటి అల్లుడు నీ భార్య నీతో పాటు నన్ను కూడా తిడుతుంది అనేసి అంటే, లేదులేండి అత్తయ్య మిమ్మల్ని దృష్టిలో పెట్టుకొని నన్ను కూడా అంటుంది ఏదో అనేసి అంటాడనమాట. అనేసరికి ఇంకా పారిజాతం ఏమో అంటుంది, ఇలా జరిగింది అయినా కూడా వీళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళారు సారీ చెప్పడానికి అనేసి అయితే అంటుంది. అలా అనేసరికి శ్రీధర్ ఏమో వీళ్ళు నా పరువు తీసేశారు అనేసి అనుకొని ఫోన్ పెట్టేస్తాడనమాట. పెట్టేసరికి ఇంకా కాంచనాకైతే కాఫీ తీసుకొని వచ్చి ఇస్తుందనమాట. ఇస్తే తను నాకు వద్దు అని అనేస్తుంది. If you like this video please like the video and subscribe our channel. Thank you.